ஜெயஸ்ரீமாராயண ஜெயஸ்ரீஹனுமன் திரிசைலேஷதம் திஹபட்சியமம் யதேந்திரபவணம் வந்தே ரமியா மாதம் முனிம் லக்ஷீநரம் ஃபாநயமுலமயமா அஸ்மாச்சியம் வந்தே குருபரம்பராம் யோநித்தபாம்பமோஹதசராணி திருணாயே அஸ்மரோர் பகவதோசிதேகசிராமானோம் பிரபனந்தமயந்தபடிக்காதி ఆధారం సర్వ విద్యానా హయగ్రీవముపాస్మహే బుద్ధిర్బలం యశోదయ నిర్భయత్ కుమరోగత అధాడ్యం వాక్ఫనత్వం చనుమస్మరణాత్ భవేద్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్ట్రాలజీ యుటి వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గర గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వాహన వస్త్రములను కొంటారు విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం నిత్యము మీ ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలోనూ వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు కూడా అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిగిలిన రాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వస్తు వాహనాలను కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెంటుగా లభిస్తాయి పెద్దల ఆదరాభిమానాలను అందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం సదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాలలో మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు ఇందులో వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నడిపినప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు అధికమవుతాయి అధికారులతో పెద్దలతో సఖ్యతగా మెలగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపము చికాకు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు కష్టాలన్నీ తొలగి కోరికలన్నీ నెరవేరుతాయి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలను అందిస్తారు నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు సాగుతాయి అనారోగ్యం తీవ్రత తక్కువముఖం పడుతుంది ఆర్థిక అభివృద్ధి ఉంటుంది స్త్రీ మూలకంగా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాల సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు పరిహారం ప్రతినిత్యము లక్ష్మీ అష్టోత్రం పఠించండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరుగుతాయి అనారోగ్య సూచనలు ఉన్నాయి వృత్తి వ్యాపారాదులలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయ లోపం ఉంటుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలున్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయం భయాందోళనకు దారితీస్తుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతిరోజు ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులే మిత్రులు అవుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం తదుపరి మకర వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలను అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది పరిహారం ప్రతినిత్యము మీ ఇంటిలో వేలుపు ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తిరుగు ఉండదు అనుకున్నవి సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింటా విజయం సాధిస్తారు నూతన వస్తువు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో సా ప్రావీణ్యం లభిస్తుంది ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలనిస్తారు ఆరోగ్యం కూడా బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతి ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయైన మార్గేణ మహిం మహిష బోబ్రాహ్మణ్యభ్య శుభమస్త నిత్యం లోకాస్త సుఖినో సర్వే జన సుఖినో వన్ కయన వాచా మనసే యర్వాధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమే కలంబరస్ నారాయణ ఏతి సమర్పయా శ్రీమన్నాారాయణ ఏతి సమర్పయామి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అర్పణమస్ జై శ్రీమన్నారాయణ స్వస్తి